Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి House hold mapping సంబంధించి ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. సో ఆ వీడియోలో ఒక బ్రదర్ అయితే కామెంట్ చేయడం జరిగింది. సో ఆ కామెంట్కి అనేది ఈ వీడియో రూపంలో వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. సో ఆ కామెంట్ ఏంటనేది కూడా ఇక్కడ మీకు డిస్ప్లే మీద చూపిస్తాను. సో ఇక్కడ అడిగిన కామెంట్ ద్వారా వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. సో ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మెంబర్స్ని డెత్ అయినట్టుగా మెన్షన్ చేయడం జరిగిందని చెప్పేసి వాళ్ళు కామెంట్ చేయడం జరిగింది. సో వీళ్ళకి మళ్ళీ లైవ్ అంటే బతికినట్టుగా ఏ విధంగా చేయాలని చెప్పేసి వాళ్ళు కామెంట్ చేయడం జరిగింది. సో బ్రదర్, మీరు అడిగిన కామెంట్కి నేను ఈ వీడియోలో ఇలా ఉంటుంది ప్రాసెస్ అని చెప్పేసి మీకు చెప్తాను. సో ఆ ప్రాసెస్ చూసి మీరు ఎక్కడైతే మ్యాపింగ్ అయ్యారో, ఏ సచివాలయం అయితే మీరు మ్యాపింగ్ అయ్యారో అక్కడికి వెళ్ళి మీరు మీకు సంబంధించి ఎవరైతే బతికిన వ్యక్తిని డైడ్ అంటే డెత్ చేశారో ఆ డెత్ చేసిన పర్సన్ని మళ్ళీ మనం లైవ్లోకి తీసుకొచ్చి ఆ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చండి. సో ముఖ్యంగా ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే ఎవరైతే హెడ్ ఆఫ్ the family కానీ, లేకుంటే ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నటువంటి రిమైనింగ్ పర్సన్ కానీ ఎవరైతే డెత్ అయినా అని బతికిన వ్యక్తిని డెత్ అని చెప్పేసి అన్నారో ఆ వ్యక్తి కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే బయోమెట్రిక్ అనేది వేయాల్సి ఉంటుంది. సో బయోమెట్రిక్ వేస్తేనే మనకి ఆ లైవ్ అనేది రావడం జరుగుతుంది. అంటే బతికిన వ్యక్తిని డెత్ చేశారు కదా, సో డెత్ అయిన వ్యక్తిని అంటే బతికిన వ్యక్తిని డెత్ చేశారు కాబట్టి ఆ డెత్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకొని అక్కడ లైవ్లో పెట్టి yes live stay live family అని చెప్పేసి సెలెక్ట్ చేసుకొని మరొకసారి ఆ బతికిన వ్యక్తితో తంబేస్తే మనకి పొరపాటున డెత్ అని చెప్పి మెన్షన్ చేశారు కాబట్టి ఆ వ్యక్తి అనేది మళ్ళీ వెళ్ళి అక్కడ సచివాలయంలో తంబేస్తే మనకి లైవ్ స్టేటస్కి అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే చేసుకోవచ్చు అండి. సో ఆ ప్రాసెస్ అనేది మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అనేది వాళ్ళు కామెంట్ అడిగారు కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి లైవ్ ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను. సో ఈ ప్రాసెస్ ద్వారా మీ సచివాలయంలో వెళ్ళి మీరు చేసుకోండి. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక రేషన్ కార్డుల మటుకు బతికిన వ్యక్తిని డెత్ చేస్తే మటుకు ఇప్పుడు ఆప్షన్ అనేది లేదు. సో ఇదివరకైతే మన గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి విఆర్ఓ సార్ని కన్సల్ట్ అయ్యి అక్కడి నుంచి ఎంఆర్ఓ లాగిన్లో రివాక్ ఆప్షన్ ద్వారా అయితే చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇప్పుడు మనకి రేషన్ కార్డు సంబంధించి వెబ్సైట్ క్లోజ్లో ఉంది కాబట్టి ఏం చేయడానికి అవకాశం లేదు. కేవలం హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే బతికిన వ్యక్తిని డెత్ చేసింటారో ఆ వ్యక్తిని మళ్ళీ బతికినట్టుగా మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తంబేసి వాళ్ళని క్లియర్ చేసుకోవచ్చండి. సో ఆ ప్రాసెస్ అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో మరెందుకు లేట్ చేయడం, ఆ ప్రాసెస్లోకి వెళ్దాం. Let's go. Friends, నేను గ్రామ వార్డు సచివాలయం సంబంధించి మొబైల్ అప్లికేషన్ అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనకి ఫ్యామిలీ డీటెయిల్స్ అని చెప్పేసి ఉంటున్నాయి. సో ఇక్కడ ఫ్యామిలీ డీటెయిల్స్ అని చెప్పేసి ఓపెన్ చేయాలి. సో ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ మనం క్లస్టర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంది. సో ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఎవరైతే అడిగారో అక్కడ సచివాలయం దగ్గరికి వెళ్తే మీరు ఏ క్లస్టర్లో ఉన్నారని చెప్పేసి కూడా అడగడం అయితే జరుగుతుందండి. మీరు గతంలో వాలంటీర్లు ఉన్నారు కాబట్టి ఆ గతం సంబంధించి వాలంటీర్ యొక్క క్లస్టర్ ఏదని చెప్పేసి మీకు అవగాహన ఉంటుంది. సో ఆ క్లస్టర్ పేరు అయితే చెప్పాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ ఒక క్లస్టర్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. అంటే గతంలో నేను చేసినటువంటి క్లస్టర్ టూ అనేది సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి నా హౌస్ అనేది మీకు చూపిస్తాను ఎలా చేసుకోవచ్చు అని చెప్పేసి.
గ్రామ వార్డు సచివాలయం సంబంధించి ఎంప్లాయ్ మొబైల్ అప్లికేషన్ అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. సో వారి యొక్క పర్మిషన్తో ఈ వీడియోని చేస్తున్నాను. అలాగే ఇక్కడ మనకి హౌస్ హోల్డ్ డేటా సంబంధించి ఫ్యామిలీ డీటెయిల్స్ అని చెప్పేసి ఆప్షన్ ఆప్షన్ మీద ట్యాప్ చేయాలి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి బతికిన వ్యక్తిని డెత్ చేశాం కదా, సో అది ఎలా చేంజ్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను టెస్టింగ్ పర్పస్ అనేది. సో ఇక్కడ సెలెక్ట్ చేసిన వెంటనే మీరు ఏ క్లస్టర్ అయితే ఉందో ఆ క్లస్టర్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక ఆ క్లస్టర్ సంబంధించి డేటా అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి యాడ్ ఫ్యామిలీ అని చెప్పేసి ఉంది. ఎవరన్నా కొత్తగా యాడ్ చేసుకోవాలన్నా కూడా ఈ యాడ్ ఫ్యామిలీ ద్వారా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ అనేది మరొకసారి మీ ముందుకు తీసుకొస్తాను ఎలా ఉంటుందని చెప్పేసి. అలాగే ఇక్కడ ఈ వీడియో ద్వారా మీకు సమాధానం అనేది నా హౌస్ అనేది సెలెక్ట్ చేసుకుని మీకు చూపిస్తాను. సో హౌస్ అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ మనకి హౌస్ యొక్క డేటా మొత్తం రావడం ఉంది. ఇక్కడ అందరూ లైవ్లో ఉన్నట్టు మనం సెలెక్ట్ చేసుకున్నది ఆప్షన్. సో ఇక్కడ ఈ విధంగా మీకు డైడ్ అని చెప్పేసి ఉంటుంది. అంటే డెత్ ఆప్షన్ అనేది చనిపోయినట్టుగా అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుని ఉంటారు. ఇప్పుడు మనం ఇది ఏ విధంగా చేంజ్ చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మరొకసారి నేను ఇక్కడ డైడ్ అని చెప్పేసి మీకు ఎగ్జాంపుల్గా ఈ విధంగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను అండి. సో ఈ ప్రాసెస్ అనేది మీరు అక్కడ చూపించండి, మీకు చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనము లైవ్ విత్ ఫ్యామిలీ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని సో స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి. సో స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి select head of the family అని చెప్పేసి రావడం. ఒకసారి head of the family select చేసుకొని select head of the family అని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క డేటా అనేది రావడం జరుగుతుంది. అంటే మీరు సబ్మిట్ చేసిన వెంటనే ఇక్కడ head of the family name అయితే రావడం జరుగుతుంది. సబ్మిట్ చేసిన వెంటనే ఆ ఫ్యామిలీ నుండి రిమైనింగ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క డేటా కూడా రావడం జరుగుతుంది. సో అందులో మీరు ఎవరైతే డెత్ అని చెప్పేసి అన్నారో ఆ పర్సన్ పేరు రావడం జరుగుతుంది. సో ఆ పర్సన్ పేరు అనేది సెలెక్ట్ చేసుకొని వారి యొక్క బయోమెట్రిక్ కానీ ఫేషియల్ కానీ ఓటీపీ ద్వారా కానీ చేసిన వెంటనే మనకి ఓటీపీ అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. సో సపోజ్ ఓటీపీ ద్వారా అయితే వెళ్ళొద్దండి. సో మీరు బయోమెట్రిక్ అయినా వేయండి, ఎందుకంటే బతికిన వ్యక్తిని డెత్ చేశారు కాబట్టి బయోమెట్రిక్ వేస్తే మీకు యూజ్ అవుతుందని చెప్పేసి నా యొక్క ఆలోచనతో మీకు చెప్తున్నాను. సో ఇక్కడ నేను మీకు ఈ విధంగా ఉంటుందని చెప్పేసి మీకు చెప్తున్నాను. సో ఓటీపీ అయితే రావడం జరిగింది. సో ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ డేటా అనేది సక్సెస్ అవడం జరుగుతుంది. అంటే ఆ పర్సన్ అనేది పొరపాటున డెత్ చేశారు కదా, ఆ డెత్ అయిన పర్సన్ని మళ్ళీ ఈ విధంగా లైవ్ విత్ ఫ్యామిలీకి అయితే తీసుకురావచ్చు అండి. సో ఈ విధంగా మీరు అడిగిన కామెంట్కి ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. సో ఈ వీడియో ద్వారా మీ యొక్క గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎనీ ఎంప్లాయ్ దగ్గర మీరు ఈ ప్రాసెస్ అని చేసుకోవచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో వెంటనే వెళ్ళి మీరు ఆ ప్రాసెస్ అనేది క్లియర్ చేసుకుంటే మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ మనకి డేటా సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం ఉంది. సో ఓకే చేస్తే వెంటనే మీకు ఇక్కడ డైడ్ అని చెప్పేసి లేకుండా లైవ్ అని చెప్పేసి రావడం జరిగింది. ఇదండి ఈ video update. Thank you so much.